ఉమ్, ఏం రెడ్డి గారు, ఇంకా మన సాయి రాలేదా?
సార్, ఈరోజు సాయి నక్కతోక తొక్కాడు సార్.
ఛీ, వీడు ఎప్పుడు ఏదో ఒకటి తొక్కుతూనే ఉంటాడు. విధవని వచ్చేప్పుడు కాళ్ళు కడుక్కొని రమ్మని చెప్పు.
సార్, తంతే బూరెల బుట్టలో పడ్డాడు.
సార్, నాకు కంగ్రాట్స్ చెప్పండి సార్ ఫస్ట్.
ఛీ సన్నాసి, నువ్వు వెళ్ళి ముందు కాళ్ళు కడుక్కో, ఏదో తోక తొక్కావంటగా.
నేను తోక తొక్కాను?
అది సోని, అది పక్కన పెట్టు. నువ్వు పోయి బుర్రల బుట్టలు పడ్డావంట. నీ అబ్బా, అందుకే నీ దగ్గర పామాయిల్ వాసన వస్తుంది.
పామాయిల్ వాసన?
సార్, దాని మీనింగ్ అది కాదు సార్.
ఏ ఏది కాదు వేదవా. అయినా సాయి, ఎవంతోనో తన్నించుకోవడం ఎందుకు? తన్నినాక పోయి బుర్రెల బుట్ట పడ్డం ఎందుకు? చిచి.
సార్, మీకు అర్థం కావట్లేదు సార్, అసలు ఏంటంటే.
ఏ ఊరుకో. నా ఎంప్లాయీని ఎవడో తన్నడం ఏంటి? అయినా రెడ్డప్ప వాడి నీ ఫ్రెండే కదా, ఎవడో తంతంటే ఏం చేస్తాను? కూర్చొని సప్పట్లు కొడతావా?
సార్ సార్ సార్, మీరు చెప్పేది వినండి సార్.
ఏ అంత ఎంత అవమానం నాకు. మీ ఇద్దరిని ఇప్పుడే ఈ క్షణమే జాబ్లోకి వెళ్ళి తీసేస్తున్నా. Get out.
ఒరే, ఇప్పటి వరకు మేము చెప్పిన ఈ సామెతలరా.
ఒరే, ఇప్పుడు వరకు చెప్తే సామెతలరా.
ఏ అబ్బా.
ఈ అబ్బా.